శాస్త్రీయంగా జిల్లాల సరిహద్దుల మార్పులు చేర్పుల సందర్భంలో హుస్నాబాద్ ప్రాంతాన్ని ప్రజల అభీష్టానికి అనుగుణంగా కరీంనగర్ జిల్లాలో కలపడం తథ్యమని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెలగడ్డ వద్ద ఏర్పాటు చేయనున్న అర్బన్ ఫారెస్ట్కు మంత్రి శంకుస్థాపన చేశారు. అనంతరం జిల్లాల పునర్విభజనపై మాట్లాడుతూ హుస్నాబాద్ ప్రాంతాన్ని బలవంతంగా సిద్దిపేట జిల్లాలో కలిపారని, హుస్నాబాద్ ప్రాంతం కరీంనగర్ జిల్లాలో ఉండాలనేది ఇక్కడ ప్రజల ఆకాంక్షని అన్నారు. ముఖ్యమంత్రి గతంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ప్రకటించిన ఇదే మాటను స్థానిక శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లామని తెలిపారు. ఎల్లమ్మ చెరువు, మహాసముద్రం గండి, Raikal water falls, urban forest park ఇవన్నీ టూరిజంగా అభివృద్ధి చేసుకుంటున్నామని పేర్కొన్నారు. అర్బన్ పార్క్ యువత ట్రెక్కింగ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుందని, ఈ ప్రాంతం అర్బన్ ఫారెస్ట్ పార్క్తో మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. ఇక్కడ సర్వాయి పాపన్న కోటలున్నాయని, సర్వాయి పాపన్న అర్బన్ ఫారెస్ట్ పార్క్ అని పేరు పెడితే బాగుంటుందన్నారు. చిల్డ్రన్ జోన్ ఏర్పాటు చేసి ఆటలు ఆడుకోవడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలన్నారు.
Sir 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 sir
పాటుపడుతూ ఒక అభివృద్ధి కార్యక్రమంలో ముందంజలో ఉన్నారు సార్.
sir sir
ఇప్పుడు అటవీ శాఖలో కూడా మహోత్సవమైన కార్యక్రమం ఈ ఆలోచన విధానంలో
మూలతో బ్రహ్మ రూపాయి అంటారు సార్. మధ్యలో విష్ణు, మూలంలో బ్రహ్మ, మధ్యలో విష్ణు, పైన
కొంచెం ఫోన్.
సార్ నిర్ణయించిన వివిధ కార్యక్రమాలు.
వైల్డ్ అనిమల్స్ కోసం అది ఏమన్నా ఏరియా చిన్నగా ఉన్న చోట మినీ యూకలిప్టస్ ప్లాంటేషన్ సార్. ఇలాంటి మన దగ్గర ఒక 200 హెక్టర్స్ దాకా ఉంది. ఉసిరి ప్లాంటేషన్, చింత ప్లాంటేషన్, ఇవన్నీ ఆల్మోస్ట్ 10-15 ఇయర్స్ ఓల్డ్.
ఏ చిన్న అరే చోటు ఇటురా.
వాటర్ కుంటల దగ్గర టీ డాగ్స్ అయినా స్పాటెడ్
ఇవన్నీ మన కెమెరా ట్రాప్స్ లో ఉన్నాయి సార్, ఉన్నాయి ఇవన్నీ ఇక్కడ ఉన్నవే.
చాలా ఇది వైల్డ్ బోర్ సార్, అడవి పందులు.
గుంపులు గుంపులే ఉన్నాయి అడవి పందులు.
ఇక్కడ నుంచి మనం ఎంట్రీ చేస్తాం సార్. ఇక్కడ పైన ఒక సైడ్ కిలోమీటర్స్ ఇట్లా ఉంది సార్. కంప్లీట్ గా ఒక అంటే ఇప్పుడు హిల్లాక్ లాగా కనిపిస్తుంది కానీ స్లోప్స్ అని హిల్లాక్స్ అట్లా ఉంటాయి సార్. ఇది చౌకీదారులు ఉండే ఏరియా సార్, అంటే వాళ్ళ కోసం.
అమ్మేదట దుకాణం పెట్టుకో.
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిర్మానుషేభ్యః సహస్రం అత్యతిష్ట దశాం. సార్ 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 రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ఈశ్వరీగం సర్వభూతాన్ గంధాన్ వారయామి హరిద్రాన్ ప్రముఖార్జునానిత్యం సౌభాగ్యద్రవ్య
కోసం మనం దిగుదాం అందరు దాన్ని పెడిగే. Okay okay
madam sir sir
Madam principal sarpanch గారు, ప్రజాప్రతినిధులందరికీ ఎలా డెవలప్మెంట్లో ఏ విధంగా పరిగెడుతుందో మనం అందరం చూస్తున్నాము. హుస్నాబాద్ పట్టణం అనేది గౌరవ చాలా రూపురేఖలు మారిపోతున్నాయి. చర్చించేసి మనకు ప్రత్యేకంగా తీసుకున్నతో పాటు ఇక్కడ ఉన్నటువంటి చిల్లలగడ్డ, ఉమ్మాపూర్ ఈ గ్రామాలకు.